అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కర్కాటక రాశి ఫలితాలు మనం చూద్దాం. ముందుగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి నూతన శుభ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం జనవరి నుండి మార్చి వరకు శని అర్ధాష్టమ శని ఉండడం, ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు పంచమ స్థానంలో శని అనుకూలంగా ఉండడం, అలాగే కర్కాటక రాశి వారికి లాభస్థానం మరియు వ్యయస్థానాల్లో ఈ సంవత్సరంలో బృహస్పతి సంచరించడం చేత రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం, మార్పు తెచ్చేటువంటి సంవత్సరం అని తెలియజేస్తున్నాను. గత రెండు సంవత్సరాలుగా కర్కాటక రాశి వారు ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఏవైతే సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుండి బయటపడేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కర్కాటక రాశికి సంబంధించినటువంటిది. రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారికి విశేషంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పు రాబోతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, ఉద్యోగులకి ఉద్యోగంలో శుభ ఫలితాలు, విదేశీ యానం వంటివి కలిసి రావడం వంటి స్పష్టంగా కనబడుతున్నాయి. కర్కాటక రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఆరోగ్య విషయాల్లో ఉన్న సమస్యల నుంచి కొంత ఈ సంవత్సరం మార్చ్ ఏప్రిల్ తర్వాత అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. మీ యొక్క జీవన శైలిలో మార్పు తెచ్చుకుని శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతుంది. ఇంకా కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు శుభ ఫలితాలని మే తర్వాత కనపడబోతున్నాయి. కర్ కర్కాటక రాశి వారు కొంత ఖర్చులను మాత్రం ఈ సంవత్సరం నియంత్రించుకోవాలి. ఖర్చులు, అప్పుల బాధలు, క్రెడిట్ కార్డు బాధలు కొంత ఈ సంవత్సరం పెరిగేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. అందులో గురుడు వ్యయస్థానంలోకి సంచరించేటువంటి స్థితి కనపడడం చేత కర్కాటక రాశి వారికి కొంత అనుకోని ఖర్చులు, ధన ధనానికి సంబంధించినటువంటి ఖర్చులు పెరిగేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి రెండు వేల ఇరవై ఐదులో ప్రథమార్థం అనుకూలంగా లేదు, ద్వితీయార్థం మాత్రం మార్పు తెచ్చి శుభ ఫలితాలను ఇస్తుంది.
మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశికి మార్పు తెచ్చి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి స్థితి. కర్కాటక రాశి వారు మార్చ్ ఏప్రిల్ వరకు మాత్రం కొంత జాగ్రత్తలు వహించాలి. శనికి సంబంధించినటువంటి కొంత ఇబ్బందులు పడేటువంటి స్థితి మాత్రం కొంత కనబడుతుంది. ఏప్రిల్ నుండి రెండు డిసెంబర్ వరకు ఉన్నటువంటి సమయం కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనబడుతుంది. కర్కాటక రాశి వారు విశేషంగా ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే కర్కాటక రాశి వారు దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం, అలాగే కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయం కోసం ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందగలరు.